హాయ్ అండి, welcome to ydtv. నేను గీత. ఈ బయట ఏంటా ఈ సెటప్ అనుకుంటున్నారా? మన beauty టిప్ కోసం అండి. బయట క్లైమేట్ బాగుంది కదా, మంచిగా ఇక్కడైతే బాగుంటుందని చెప్పి ఇక్కడ సెటప్ చేసుకున్నాను అనమాట. ఒక్కసారి చూసేయండి ఏం beauty టిప్ చెప్తున్నాను నేను. ఈ మనం పసుపు, మిల్క్ అండ్ నిమ్మకాయ తీసుకున్నాము. ఈ మూడింటిని కలిపి దేనికంటే ఇది మన ఫేస్ dehydrate అయిపోతుంది కదా మనం బయట తిరిగినా, లేదంటే ఈ చలికి మరీ అసలు స్కిన్ dehydrate అవుతుంది బాగా, వాటర్ కూడా ఎక్కువ తీసుకోం కాబట్టి. సో ఈ మూడింటిని కలిపి మనం పేస్ట్ లాగా చేసి అప్లై చేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే మళ్ళీ మన స్కిన్ హైడ్రేట్ అవుతుంది. సో ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే పసుపు తీసుకుంటున్నాను. మంచిది పట్టిన పసుపు తీసుకోవాలి. ఇందులో మిల్క్, అలానే కొంచెం నిమ్మకాయ, మూడు కలిపేసి పేస్ట్ చేసేసుకుంటున్నాను. కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. మనకి మంచిగా థిక్ పేస్ట్ రావాలన్నమాట. చాలా హైడ్రేట్ అవుతుందండి స్కిన్. దీన్ని మంచిగా అప్లై చేసేసుకుందాం. మనం స్కిన్కి థిన్ లేయర్ లాగా అప్లై చేసేసుకుందాం. పసుపు మంచిది, మనం బయట నుంచి తెచ్చింది కాకపోతేనే బెటర్ అండి, ఎందుకంటే కెమికల్స్ కలుస్తాయి కాబట్టి మనం పట్టించుకున్న పసుపు అయితేనే బాగుంటుంది. ఇది మంచిగా డ్రై అయ్యేది వరకు ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్న తర్వాత మనకి బ్లాక్గా ఇలా మచ్చలు పడతాయి కదా, ట్యాన్ వస్తుంది. పసుపు అండ్ నిమ్మకాయ కూడా యాడ్ చేసాం కాబట్టి ఆ నల్ల మచ్చలు మొత్తం చాలా నీట్గా పోతాయి, క్లియర్ స్కిన్ వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ అప్లై చేసేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేద్దాం. ఈ పసుపు నిమ్మకాయ అనేది బ్లాక్నెస్ని చక్కగా పోగొడుతుందండి. కొంతమందికి ఇక్కడ ఎల్బోస్ దగ్గర, నీస్ దగ్గర బ్లాక్గా ఉంటుంది కదా, అండ్ నెక్ కూడా చాలా డార్క్గా అవుతుంది. సో అక్కడ అప్లై చేస్తే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. నిమ్మకాయ అనేది బ్లాక్నెస్ పోగొడుతుంది, మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఫేస్కి అప్లై చేసినప్పుడు మాత్రం ఐస్ చుట్టూ అస్సలు అప్లై చేయొద్దు, ఎందుకంటే పసుపు చాలా పవర్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ సెన్సిటివ్ ఉంటుంది స్కిన్. సో అస్సలు అప్లై చేయొద్దు, జస్ట్ ఇక్కడ వరకే అప్లై చేసేసి దాని మీద కీరా పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ అయిందండి నేను అప్లై చేసి. ఇప్పుడైతే వాష్ చేసేసుకుందాం. బయట ఎందుకు సెటప్ చేసుకున్నానో చూసారా, వాష్ చేసుకోవడానికి బాగుంటుందని ఇక్కడ సెటప్ చేసుకున్నా.
ఇంతేనండి, చూసారా? జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకుంటే మంచిగా పోతుందన్నమాట. దీనికి జస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసేసుకోవడమే. అయిపోయిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఈ రెమెడీ కామెంట్స్లో తెలియజేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ హ్యాండ్ మీద ట్రై చేయండి. మీకు ఈ నీస్ ఉంటాయి కదా, ఆ బ్లాక్నెస్ అనేది ఖచ్చితంగా పోతుంది. దాని తర్వాత ఫేస్ మీద ట్రై చేయండి. ఎందుకంటే కొంచెం మంది సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది కదా, పసుపు ఎక్కువగా తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనమాట. దట్టు మనం నిమ్మకాయ యాడ్ చేసాం కదా, సో ఒక్కసారి మీరు నీస్కి ట్రై చేసిన తర్వాత మీరు ఫేస్కి అప్లై చేసుకోండి. ఈ రెమెడీ నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా ఛానల్ని ఒక లైక్ కూడా చేయండి. Thank you.